మీకు స్టార్టింగ్ రాగానే ఒక రెండు పాటలు వినిపించాను. ఈ సినిమాలో నాలుగు పాటలు ఉంటే నాలుగు పాటలు నేనే రాశాను, గర్వంగా చెప్పుకుంటాను. ఆ పాటలు చాలా బాగున్నాయని నేనే చెప్తాను. మీ అందరికి ఎలా అనిపించాయి? ఇంకా అద్భుతమైన పాటలు ఇంకో రెండు ఉన్నాయి, ఇంకో రెండు ఆణిముత్యాలు ఉన్నాయి, అవి కూడా త్వరలో రిలీజ్ అవుతాయి. అలాగే టీజర్ ఎలా అనిపించింది? ఈ సినిమా మా అందరికి మంచి బ్రేక్ ఈవెన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Ma Ramudu Andari Vadu టీం ప్రతి ఒక్కళ్ళు చాలా కష్టపడి పనిచేశారు. ముఖ్యంగా లక్ష్మణ్ రావు గారు ఈ సినిమాకి తన మొదటి మూవీ అయినా కానీ ఆయన నటనతో ఆయన నిజంగా నన్ను చాలా ఆకట్టుకున్నారు ఈ సినిమాలో. ఆయన అంత అద్భుతమైన నటన కనపరచడానికి కారణం అతనిలో ఉండే పట్టుదల. ఎందుకంటే ఎందుకు మనకు యాక్టింగ్ రాదు, మనం ఎందుకు చేయకూడదు అనే ఒక దాంతో స్టార్ట్ చేశారు. తర్వాత నేను ఒక పెద్ద ఆర్టిస్ట్ అవుతాను మైకేల్, ఖచ్చితంగా కోట శ్రీనివాస్ సార్ గారు లాంటి గొప్ప నటుడు అవుతానని సార్ నాతో ఒకరోజు చెప్పారు. ఖచ్చితంగా అది అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా హీరో శ్రీరామ్, ఈ సినిమా మొదలవ్వడానికి కారణం శ్రీరామ్. ఈ సినిమాకి నాంది పలికింది శ్రీరామ్. ఆయనతో మొదలైన సినిమా ఇవాళ మీ దాకా వచ్చింది. రేపు థియేటర్ దాకా వెళ్ళాలి, జనాలందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా కష్టపడి చాలా మారుమూల ప్రాంతం నుంచి ఎదిగి ఇంతవరకు వచ్చి హైదరాబాద్ దాకా వచ్చి ఈయన హీరోనా అనే స్టేజ్ నుంచి ఈయనే హీరో అనే స్టేజ్ దాకా ఎదుగుతాడు, ఖచ్చితంగా ఖచ్చితంగా ఎదుగుతాడు. ఎందుకంటే అంత టాలెంటెడ్ పర్సను ఎవరికి కనబడదు, అతని మంచితనం ఎవరికి తెలియదు, అతనితో కలిసి తిరిగే వాళ్ళకి తెలుస్తుంది. ఇంత దూరం ఎలా వచ్చాడని మీ అందరి మనసులో ఉంటది. ఇంతకంటే ఎక్కువ దూరం వెళ్తాడని చెప్తాను ఇదే స్టేజ్ మీద నేను. అలాగే మా హీరోయిన్ స్వాతి గారు ఈ సినిమాలో ఆమె యాక్టింగ్ చాలా అద్భుతమైన యాక్టింగ్తో మిమ్మల్ని అందరినీ ఆకట్టుకుంటది. ఎందుకంటే ఆమె బాధ కానీ ఆనందం కానీ ప్రతి నవరసాలు పలికించి ఈ సినిమాలో అద్భుతమైన నటన కనపరిచింది. So thank you so much Swathi గారు. మీరు మా మూవీలో హీరోయిన్గా చేయడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. Thank you. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్పాలనుంది కానీ సమయం లేదు, అందువల్ల నేను చాలా తక్కువ టైంలో ముగిస్తున్నాను. ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ ఉండే వాళ్ళందరూ నా కోసం వచ్చిన, మా మూవీని ప్రోత్సహించి మమ్మల్ని ముందరికి నడిపించడానికి వచ్చిన పెద్ద పెద్ద వాళ్ళు నల్గొండ గద్దర్ గారు, నాగమహేష్ గారు, అలాగే సమ్మెట గాంధీ గారు లాంటి చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఇక్కడికి వచ్చారు మా కోసం. వాళ్ళందరి గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు మీ అందరికీ తెలిసిందే. మీ అందరూ చేయాల్సింది ఈ మూవీని ఏం చేస్తారు? హిట్ చేస్తానని చెప్పాలి. ఏం చేస్తారు? ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.